చాలా తేరైతే అయిపోయింది. కరిపండుగ రేపు. గొర్రె పొట్లు ఎట్లా పెంచినానంటే కొమ్ములు తిరిగిన పొట్లప్ప. నేను మళ్ళీ బ్రహ్మాండంగా ఉంది గొర్రె పొట్లు, కానీ బాగా కొవ్వు పడుతుంది. అయ్యో, నీకు కుప్పలు రాయమంటే చెప్పింటే నేనే రాసినావు.
పులిబిడ్డ కురాకు కోస్తానంటే ఎవరు వద్దంటారన్నా? 40 మంది ఎగబడి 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 మాకు కావాలా, మాకు కావాలా, మాకు కావాలని నేను రాపించినారు.
చాలా 40 కుప్పలు రాపించినారా? అయితే రెండు కోయల పట్లయితే.
అన్నా, మూడు కుప్పలు రాపించినా.
ఎవడాడు?
వీరగాడినా?
నీ వాను వాడు పలికిమాలినాడు అప్ప. వాని గురించే ఇంకో వేరే వాడు కూడా పరిగెత్తిపోయినాడు. ఎవడు కొయ్యకోకుండా వాని తీసుకొచ్చి మళ్ళీ రాపించినావు కదప్ప. అయ్యో.
కాదన్నా, ఇన్నేండ్లు పొట్టేళ్ళు కోసిన వ్యాపారం చేస్తున్నావు, వానితో డబ్బులు వసూలు చేయలేవన్నా?
వాడు అందరూ వానితోనే ఎంత ఉద్దరు కుర్రాకులు తిని అలవాటు అయిపోయింది వానికి. కానీ పులి బిడ్డది అది సంగతి వానికి తెలియదేమో, కానీ వాడు తినిన కురాకు అరక్క ముందే అంత వసూలు చేసేంత ధైర్యం నా దగ్గర ఉంది.
ఏనా, వాని పేరు చెప్తే అందరూ భయపడతారా? నువ్వన్నా మిషన్ తిప్పినావు, వాడిని వసూలు చేసే తీసేస్తా.
గడసాల, సరే సరే, మన వాళ్ళందరూ తోలుకొచ్చాయి. 4 గంటలకు కోపించేద్దాం. అగో, 5 గంటలకల్లా ఎవరి కుప్ప వాళ్ళకి ఇంటికి పంపించాలి మనం. ఆ? సరే, తోలుకొని రా.
ఏందప్పా, పొట్టేలు కొమ్ములు తిరిగిన పొట్టేలు కోపిస్తున్నావని ఘంటసాల కుప్పలు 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 రాసుకోబోతున్నాడు. ఆ? తొందరగా ఎత్తయ్యా స్వామి, వనాలక ఈ బంధువులంతా కరిపండుగ వస్తే ఒకరిద్దరు రారు. వాళ్ళ బంధువులు, వాళ్ళ బంధువులు, వీళ్ళ బంధువులు, ఏలిడిచిన బంధువులు, ఏలుకొచ్చిన బంధువులు, సచ్చినోళ్ళు, పుట్టినోళ్ళు, పత్తినోళ్ళు, పిత్తినోళ్ళు, ఇంతమంది దరిద్రం అంతా వచ్చి మా కొంపలోనే సచ్చింటది. ఆ తొందరగా ఎత్తప్పా, ఎత్తు.
అది కరెక్టేరా. మళ్ళీ దుడ్లు నాకు 20 ఎక్కువ ఇస్తే తీసుకొని పో, నేనేం వద్దంటున్నారా?
డబ్బులా?
ఆ, మళ్ళీ.
అయ్యో రామా. కాదా, ఫోన్ పే ఉందా?
ఉన్నది.
నీ నంబర్కే కదా?
ఆ, నా నెంబర్కే.
2100?
ఆ. అదే నా మిషన్ అప్పుడే చూపిస్తుంది, మరి రాలేదు చూడు. అది అర్థం కాదు మిషన్.
కురాకు కోసేకాడు కూడా మిషన్ పెట్టినావా?
మళ్ళీ నీ అట్టోళ్ళు ఉంటారని ముందు జాగ్రత్తలు పడినానా పో.
పులిబిడ్డ, ఎంత ఎదిగిపోయినావయ్యా నువ్వు. ఏం లేదు పులిబిడ్డ, ఇప్పుడు నేను కొట్టినాను. పొద్దున్నే కదా అది. ఇప్పుడు ఆ టవర్కి పోయి, మన ఊరు బ్యాంక్ అకౌంట్కి పోయి, ఆటి నుంచి మరి నీ బ్యాంక్ అకౌంట్కి వచ్చి నీ దగ్గర రావాలా, కొంచెం టైం పడుతుంది కదా. మూడు కుప్పలు ఎత్తి ఆ బంధువులకి ఇచ్చొస్తాను.
అరే తీసుకుపో. కాకపోతే బిడ్డ పొద్దున్నే నాకు సాయంత్రం వరకు చూస్తాను. పొద్దున్నే వచ్చి కూర్చుంటా నీ వాకిలి కాడ.
చూడు పులిబిడ్డ, అగో ఒక్కటే మాట చెప్తా, పొద్దున్న లేస్తేనే నువ్వు నేను ఒకే గేర్లో తిరిగేవాళ్ళు. ఆ? యాపొద్దైనా నేను ఉద్దర కురాకు తిన్నానని వాడు వీడు అనడమే కానీ నాకు తెలుసా, నేను కురాకు ఎన్ని డబ్బులు ఇస్తున్నానో నాకు తెలుసు అది. ఏం లేదు, కొంచెం గాల్లో తిరుగుతుంది. నేను ఇంటికి కురాకు తీసుకోబోయే లోపల నీకే వస్తుంది ఆ మూడు కుప్పలు ఎత్తి.
సరే, కురాకు కూడా చూడు రే, లడ్డు లడ్డు ఉన్నట్లుంది. మళ్ళా చూడు, నీ బంధువులంతా మళ్ళా మళ్ళా రావాలి నీ ఇంటికి దాన్ని తింటే.
అవునవును, ఎత్తి.
పిల్ల పూలమ్మ పిల్ల.
ఏం బా, ఏమి అంత హుషారుగా పారాడుతుండవు?
ఏం లేదు పెద్దయ్యా, తేరైపోయింది.
ఆ? ఆ.
బంధువులంతా మా ఇంటికి వచ్చి చచ్చినారు. ఆ పక్క మా అన్నగాడు ఉన్నాడు కదా, వాని కొంపకు పోరు, ఎవ్వుని కొంపకు పోరు, మా కొంపకు వచ్చి చచ్చింటారు.
ఆ.
అందుకే పులిబిడ్డతో పోయి కొమ్ములు తిరిగిన పొట్టేలు కురాకంట 3 కుప్పలు ఎత్తుకుని చస్తున్నా పోయి నా కొడుకులకి.
అబ్బా. ఆ.
నేనెంత తింటానేమో కానీ బంధువులు తిని సచ్చకి చచ్చిపోయింది.
ఆ.
కాదు, నువ్వు ఆడికి పోతున్నావు?
నేనా కురాకుకే పోయింటే అదే పూలు బిడ్డతోకే ఆయప్ప డబ్బులు ఇస్తే ఎత్తుతాను, లేదంటే లేదంటున్నాడు. అంటే సాయంత్రం ఇస్తానప్పా, బంధువులు వచ్చినారంటే కూడా ఇనుడు. ఏ లేదు, డబ్బులు ఇస్తే ఇస్తా, ఎత్తుతాను, లేదంటే లేదు పో అంటున్నాడు. దానికే పోతుండానప్పా.
అగో పెద్దనా, నువ్వు బాధపడద్దు. ఎంత పెట్టినా ఈ నాయలు నా కొంపలో తినేదే, మా బంధువులతో వద్దు.
అవులే.
ఇగో 2 కుప్పలు నేను తీసుకుంటాను, వాని కింద ఒక కుప్ప ఉంది, తీసుకొని పో.
అదే బా బా సరేనప్పా. ఎంతప్పా దీన్ని తెచ్చిస్తాను రేపు.
ఏ డబ్బులు కాదా, ఇట్లా చెప్తా.
ఆ? ఆ? ఆ?
ఏంలే, నేను చెప్పినప్పుడు ఒక డైలాగ్ చెప్పు.
ఆ? ఆ?
ఏం లేదు, పొద్దున బాగుండే కదప్పా, అంత జల్ది ఇట్లా అయ్యిందే, అయితే ఉందా బో అన్న, అదొక్క డైలాగ్ కొట్టు, నీకు మటన్ ఫ్రీ.
ఆ? ఆ. ఆ. ఎప్పుడన్నా అలా?
నేను పిలిపిస్తా బో.
ఆ.
ఏదో ఈ మటన్ తింటే గినా మా చుట్టుకుంటుంది. ఇందుకే మా బంధువులు ఎక్కువ తిన్నారో నేను తిన్నానో నాకే అర్థం కావటంలే. ఏదైతేనేంలే, పండగ అయిపోయింది. ఇదో పని. ఏం బా పులిబిడ్డ,
కాదురా, నిన్నేమంటివి? ఫోన్పే చేస్తానంటివి, ఫోన్పే రాలేదు.
అది రాలేదా?
మళ్ళా నీకు చెప్పినా నేను, రేపు పొద్దు పుట్టదాలకు నేను ఇంటికాడికి వస్తానని.
కాదయ్యా, తిన్నది అరిగేకే లేదు, అప్పుడే వచ్చినావే. ఆ గాల్లో వస్తా ఉంటది అది, కొంచెం ఏమైనా గాలి ఎక్కువయ్యి అట్లాగే తిరిగింటది ఏమన్నా.
ఇట్లా మందిరం అంటే కుదురు కుయ్యేదాపు నువ్వు నాకే. ఆడు ఆ గల్లే ఉంటుంది, ఈ గల్లే ఉండేది కాదు. నువ్వు ముందు దుడ్లీరా, అవన్నీ మాట్లాడదు నాతో.
అది కురాకు మా బంధువులు కూడా తినరు కదా, అది కొవ్వు ఎక్కువ ఉందండ్రి, ఏమంత అనిపించలేదు. 3 కుప్పలు కదా, 2100 అంటివి, 1000 రూపాయలు ఇస్తాలే పో.
అంటే 3 కుప్పలు ఎత్తుకొచ్చుకొని 1000 రూపాయలు ఇస్తావా? 20 కొందికి 40 మంది తీసుకున్న వాళ్ళ పిచ్చోళ్ళ వాళ్ళు. ఏం ఆడా నేను కట్టాలాపా అంతా వసూలు చేసి? నువ్వు అవన్నీ మాట్లాడదు. నీ అబ్బు సొమ్ము కాదు, నా అబ్బు సొమ్ము కాదు. ఆడ కట్టకపోతే ఊరుకోండు అయిపో.
సర్లే పులిబిడ్డ, అవన్నీ
ఇవన్నీ అవతారం చేయొద్దు నువ్వు.
కాదు, ఏమి ఉన్నా రెచ్చిపోతున్నావు నువ్వు.
మరి ఏంది దుడ్లు పారారంటే నిన్న ఓ ఫోన్ పే చేస్తాను పెద్ద మొగోనా కట్టలు చెప్తివి.
పారేసాను ఈ రోజు కంటే రేపు పారేసాను.
పాడేవే, ముందు పాడేసి మాట్లాడరా నువ్వు.
అవన్నీ మాట్లాడొద్దు నువ్వు. నువ్వు కావాలంటే ఎవరినైనా పిలుచుకున్నా మాట్లాడతా నేను.
కాదలే, నువ్వు పిలుచుకొని వచ్చి ఏమన్నానా నా దగ్గర కూర ఎత్తుకుపోయి
నేను కూర ఎత్తుకోమేటప్పుడు బాగుందని వచ్చిన, కూరకు బాగాలేదు వయా అది.
అవతారం చేయొద్దు తప్ప నువ్వు ముందు దుడ్లు పాడేసినాక మాట్లాడరే.
నేను పడేను, ఎవరిని పిలుచుకుంటా పిలుచుకో. ఓ ఎవరినా పో,
ఎవడేలే నువ్వు? అదే నేను తోలుకొస్తే నిన్నెవరా నువ్వు?
ఉండి మా చూద్దామా.
సరే తోలుకురాలే, సరేలే తోలుకొస్తాలే.
ఏ చూద్దామా.
మేలు మేలు పతంగాళ్ళకే నేను డబ్బులు ఇవ్వలేదు. సర్బాస్ పెద్దయ్యా, టైం వచ్చింది, వచ్చేయ్.
ఏమిరా, ఏమి పిలిసివి?
ఏం లేదా, పులిబిడ్డ సుంకన్న వచ్చినాడు కురాకు డబ్బులు వసూలు చేయాలని. నీ సన్ననా కొడుకునా? ఏంలే, వాళ్ళు నా పిల్లలు వచ్చి కొట్లాడేటప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయి, నేను ఫోన్ ఎత్తి "ఆ" అని ఏడ్చి యాక్టింగ్ చేస్తా. అప్పుడు నువ్వు సరక్కన వచ్చేయి. ఇంకో విషయం చెప్తా, నేను చెప్పిండే ఇలా గుర్తుంది కదా?
గుర్తుంది.
పొద్దున బాగుండు కదా, పంచలు ఇట్లా అయిందా? అయ్యో రామా, ఇదేమో జరిగిందా పో అని అంతే అంతే, సరేనా? అనుకో అనుకో అనుకో, రండి రా చెప్తా.
సురకాయ చూడ మా తమ్ముడిని.
కాదురా, కడుపుకి ఏం తింటావు నువ్వు? మటన్ ఎత్తుకొని మా ఆయనతో డబ్బులు ఇవ్వకుండా ఉన్నావు ఉండి ఏమే?
కడుపుకి ఏం తింటావు ఏం తింటావు అనొద్దు. నువ్వు తినేదే నేను తినేది, ఈయప్ప తినేదే నేను తినేది.
అంటే మా ఆయన తిక్కోడే ఎత్తినాడు, మంచి మంచోడు అని చెప్పి ఎత్తినాడులే. తెలుసా నీకు కానీ డబ్బులు ఇచ్చాకే?
డబ్బులు ఇచ్చాకే నేనేం రెడీనే. కురాకు బాగాలేదు, కొవ్వు ఎక్కువైంది, దాంట్లో కొవ్వు ఎక్కువైంది, అందువల్ల నేను సగం డబ్బులు తీసుకోవా అంటున్నాను.
సగమేట తీసుకుంటారా? పోయేది చూసా, ఎత్తుకున్నప్పుడు చూసాక రాదా కవ్వు ఎక్కువ ఉంది నాకు వద్దప్ప అని ఆయనకు చెప్పాలా? ఆయన ఇంకోటికి ఎత్తాడు, నీకేంటి అనవసరం? మళ్ళా ఎత్తుపోయి తిన్నాక ఎరిగినాక ఉందేమన్నా? మా ఆయన గబ్బు లేపుతున్నా, డబ్బుల కోసం మటన్ ఎత్తుకుపోయి బంధువులు వచ్చినారే ఎత్తుకుపోయినావు, అది డబ్బులు ఇవ్వాలి కదా. అది తిక్కోడు కదా, ఆయనకు అరువు లేదు. కడుపుకి ఏం తింటాను? ఏ ఎత్తేకి రాదా? ఎత్తి మాట్లాడకి. ఇప్పుడు మటన్ ఎత్తుకుపోయినప్పుడే చెప్పాలి నువ్వు, డబ్బులు ఈ పలానా రోజు ఇవ్వాలని.
కాదురా, అది కాదు, వీడేమన్నట్టే చుట్టాలు వచ్చినారు పెద్దయ్య, ఈ అంటే బంగిపోయినాడబ్బా.
ఏయ్ ఉండు ఉండు ఉండు, ఫోన్ వచ్చింది, ఉండు, ఫోన్ వచ్చింది.
అయ్ ఏమైందిరా ఈరా?
ఏమైందిరా?
ఇప్పుడు బాగుంటుంది, ఏమైంది?
వా, వా, వా.
ఏమిరా, ఏమి ఏమి ఏమైందిరా?
కాదు పెద్దయ్యా, నిన్నే కదా మా మామ వచ్చినాడని మటన్ తెచ్చి పెడితే తిని అప్పుడే ఊరికి పోయే లోపల గుండెలో కొవ్వు ఎక్కువైందని హాస్పిటల్కి ఎత్తినారంటే పెద్దయ్యా.
పొద్దున బాగుండు కదరా, నేను మాట్లాడించిపోతే బాగుండనని చెప్పా. అట్లయితే ఏమో అదేనేముంటుందిరా, అదే అదే ఇంకా ఏం లేదు, ఇంకా అదే.
డాక్టర్ని అడిగితే కొవ్వున్న కురాకు తిన్నాము, ఆ కొవ్వు అంతా గుండెలోకే చేరింది, ఆపరేషన్కి 5 లక్షలు అవుతుందంట పెద్దయ్యా.
బా ఓయమ్మ ఇది ఏందిరా ఇది? కవ్వు తింటే అట్లయితుందంట. అబ్బా
రే రే, నువ్వేరా కారణం రే,
రే నేనేం చేసినాను రా,
నువ్వేరా నువ్వేరా.
నేనేం చేయలేరురా నువ్వు,
కొవ్వు పట్టిన కురాకు లడ్డులాగుంది లడ్డులాగుందని ఎత్తితే మా మామ ఉన్న లపక్ లపక్ అని నేను ఆ కొవ్వు గుండెలో చేరింది కదరా.
దానికి నేనేం చేయాలరా?
రే మిమ్మల్ని వదలరా, పోలీసులు ఫోన్ చేస్తారా?
ఈరా ఇడిచిపెట్టవన్నీ.
ఆ, ఆ,
నీకేది బా మీ మామ మాలేదంటున్నావు, పోయిరా బా.
ఆ,
ఏపకి అరవలేదు అట్లా అని కోసి నువ్వు పట్టించుకునేది మెల్ల పట్టుకునేది పద్ధతి కాదు అది.
ఆ, ఆ, ఆ.
అది కరెక్ట్ కదా అని కనిపో. నువ్వు రాబా, నువ్వు అన్ని చేస్తా అట్లా చేస్తావన్నీ.
పోలీసులు ఫోన్ చేస్తారా?
కాదురా, నిజంగా అంటే జరిగిందేరా?
ఆ. నిజమా పుట్టుకోసా? వాడు బాగా దొబ్బు తిని పోయేటప్పుడు ఇంకా కొంచెం క్యారియర్ కట్టుకొని పోయి వచ్చినాడు మా మామగాడు.
దానికి నేను అది తెలిసే వస్తున్నా.
ఏంలే, ఈ పిత్రేగాళ్ళు ఇద్దరు నా మీదకే వస్తున్నారు కురాకు డబ్బుల కోసం. ఒకటే ఐడియా, మూడు కుప్పలు వచ్చా.
ఎట్లా లేదు, నాకు ఒక కుప్ప మిగిలే కదరా, బాగుంటాడు కదా.
టెన్షన్ పడద్దు నువ్వు, ఇంకా నా రాడు.
చెప్పురా.
కురాకు తింటే గుండెకి కొవ్వు వస్తుందారా?
ఏమోనా, మనకేం తెలుసు, ఈరా చెప్తున్నాడు, వాళ్ళ మామకేం బాగాలేదంట. పోతే పోనీ, ఆ కుప్పలుగా తెడిచిపెట్టి వారం రోజులు పోలీసు వాళ్ళకి మళ్ళీ ఆయప్ప ఫోన్ చేసేది, అబ్బా, 5 లక్షలు అడిగేది, అన్ని తలకాయ నొప్పులు అవుతాయి మనకి. మరి నువ్వు ఒక వారం రోజులు ఊరు ఇడిచిపో.
సరేరా.
నేను ఏదో ఊరు ఇడిచిపోతా, నీతోనంటే నాకు వచ్చింది నాకే.
ఓ ఫ్రెండ్స్, చూశారు కదా, fire the fire, if you the fire, Paparayudu is the very fire. Friends, చాలా రోజులు అయింది కదా మటన్ పైన స్కిట్లు తీయక. అండ్ మా ఊరు తేరు వచ్చేసింది కరి పండుగ, దానిపైన ఈ స్కిట్ అనమాట. ఫ్రెండ్స్, మా వీడియో మిమ్మల్ని నవ్వించడానికే మా ప్రయత్నము. అండ్ అందరూ ఈ వీడియో చూసి హ్యాపీగా నవ్వుకొని మమ్మల్ని ఆశీర్వదించండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మిమ్మల్ని నవ్విస్తాం, నవ్విస్తూనే ఉంటాం. Comedy Shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop Facebook page ఉంది, ఫాలో అవ్వండి. మీ వీరా.
Comedy Shop వీరా.
మటన్ కుప్పలు ఎత్తేటప్పుడు ఆలోచించి ఎత్తండి.
ఎత్తండి.
అబ్బా, అట్లా అంటే నిజంగా అంటే నాకు ఎవడు ఎత్తడబ్బా.
అయ్యో.
<laughs>